నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఓ ప్రాంతంలోని ప్రజలు ఇప్పుడు తోడేళ్ల దాడులతో వణికిపోతున్నారు. ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ తోడేలు వచ్చి తమ పిల్లలతో పాటు తమపై దాడి చేస్తుందేమోననే భయం వారిని వెంటాడుతోంది. తోడేళ్లు జనావాసాల్లోకి ప్రవేశించి చిన్నారులు పెద్దవారు అనే తేడా లేకుండా అందరిపై దాడి చేసి ప్రాణాలు తీస్తున్నాయి. దీంతో తోడేళ్లను పట్టుకునేందుకు అటవీశాఖ అధికారులు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు.
సాధారణంగా అటవీ ప్రాంతంలోనే క్రూర మృగాలు సంచరిస్తుంటాయి. కానీ అవే వన్యమృగాలు జనావాసాల్లోకి వస్తే రావడమే కాదు, చిన్న పిల్లలు పెద్దవారు అనే తేడా లేకుండా మనుషులపై దాడులకు పాల్పడడం మొదలు పెడితే అక్కడి ప్రజల పరిస్థితి ఎంత భయానకంగా ఉంటుందో చెప్పనక్కర్లేదు. ఇప్పుడు అలాంటి పరిస్థితులే ఉత్తరప్రదేశ్లోని Bahraich జిల్లా ప్రజలు అనుభవిస్తున్నారు. ఎప్పుడు ఏ తోడేలు ఎటు నుంచి వచ్చి ఎవరిపై దాడి చేస్తుందోననే భయం అక్కడి ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వరుస తోడేళ్ల దాడులతో చిన్నారులు మాత్రమే కాదు, పెద్దవారు సైతం ప్రాణాలు కోల్పోతుండటంతో అక్కడి ప్రజలకు తోడేళ్ల భయం పట్టుకుంది. ఉత్తరప్రదేశ్లోని Bahraich జిల్లా వాసులు తోడేళ్ల భయంతో వణికిపోతున్నారు. ఎప్పుడు ఎటు నుంచి ఏ తోడేలు వచ్చి తమ పిల్లలను ఎత్తుకుపోతుందోనని భయం ఆ జిల్లా ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. వరుస తోడేళ్ల దాడులతో అప్రమత్తమైన అటవీశాఖ అధికారులు తోడేళ్లను పట్టుకునేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ తోడేళ్లను పట్టుకోవడం కష్టతరంగా మారడంతో అధికారులు కొత్తగా ఓ ప్లాన్ అమలు చేస్తున్నారు. తోడేళ్లను పట్టుకునేందుకు చేపట్టిన ఆపరేషన్ భేడియాలో భాగంగా చిన్నారుల మూత్రంతో తడిపిన రంగురంగుల టెడ్డీ బొమ్మలను ఎగరేస్తున్నారు. ఈ బొమ్మలను వ్యూహాత్మకంగా నది ఒడ్డున తోడేళ్లు విశ్రాంతి తీసుకునే స్థలాలు, గుహలకు దగ్గరగా ఉంచారు. మనుషుల వాసనను తోడేళ్లకు తెలియజేసేందుకు అధికారులు ఈ వినూత్న ప్రయత్నాన్ని చేపట్టారు. తోడేళ్లు నిరంతరం తమ స్థావరాలను మారుస్తూ ఉంటాయి. సాధారణంగా అవి రాత్రిపూట వేటాడతాయి. ఉదయానికి తిరిగి వాటి గుహలకు చేరుకుంటాయి. తోడేళ్లను పట్టుకునేందుకు ఫారెస్ట్ అధికారులు ఒక ప్లాన్ వేశారు. తోడేళ్లను తప్పుదారి పట్టించి వాటిని గుహల నుంచి బయటకు రప్పించేందుకు ప్రయత్నిస్తున్నారు. అప్పుడక్కడ ఉన్న ఉచ్చులు, బోన్లలో అవి చిక్కుకునేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారు అధికారులు. తోడేళ్లను థర్మల్ డ్రోన్లను ఉపయోగించి ట్రాక్ చేస్తున్నారు. బాణసంచా కాల్చడం, శబ్దం చేయడం ద్వారా వాటిని ఉచ్చుల వైపు మళ్లేటట్లు చేస్తున్నారు. అవి ప్రధానంగా పిల్లలను లక్ష్యంగా చేసుకుంటాయి. అందుకే అటవీశాఖ అధికారులు పిల్లల మూత్రంతో తడిపిన రంగురంగుల పెద్ద టెడ్డీ బొమ్మలను వాటికి ఎరగా వేస్తున్నారు.
తోడేళ్లు, నక్కలు, పెంపుడు కుక్కలు, అటవీ కుక్కలు ఇవన్నీ ఒకే జాతికి చెందినవని అటవీశాఖ ఉన్నతాధికారులు చెబుతున్నారు. దశాబ్దాల క్రితమే బ్రిటిషర్లు ఈ ప్రాంతం నుంచి తోడేళ్లను నిర్మూలించాలని ప్రయత్నించారు. అందులో భాగంగానే తోడేళ్లను చంపిన వారికి బహుమతులు కూడా అందించారట. అయినప్పటికీ తోడేళ్లు ఆ ప్రాంతంలో పూర్తిగా కనుమరుగు కాలేదు. దీంతో ఇప్పుడు స్థానిక ప్రజలపై దాడులకు పాల్పడుతున్నాయి. సాధారణంగా జంతువులను పట్టుకోవడానికి పలు రకాల ఎరలను ఉపయోగిస్తారు. పక్షుల నుంచి పంటలను రక్షించడానికి పొలాల్లో దిష్టి బొమ్మలను ఎలా ఉపయోగిస్తారో అదే విధంగా జంతువులను పట్టుకోవడానికి అటవీశాఖ టెడ్డీ బొమ్మలను ఉపయోగిస్తుంది. ఇటువంటి పద్ధతులు విజయవంతమయ్యాయని రికార్డుల్లో లేనప్పటికీ మానవ వన్యప్రాణుల సంఘర్షణకు పరిష్కారం కనుక్కోవడానికి ఇలాంటి వినూత్న ప్రయత్నాలు చేపట్టారు అధికారులు. ఈ నెల రెండున తెల్లవారుజామున కూడా తోడేళ్లు మూడేళ్ల బాలికపై దాడి చేసి హతమార్చాయి. మరో ఇద్దరు మహిళలను గాయపరిచాయి. ఈ ఘటనపై స్థానికులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఫారెస్ట్ అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. తోడేళ్లను చాలాసార్లు గుర్తించామని, అప్పుడు అటవీశాఖ అధికారులకు ఫోన్ చేస్తే వీడియో ప్రూఫ్ అడగడం వంటి వాటితో అధికారులపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Bahraich జిల్లాలోని మోసీ తాలూకాలో రెండు నెలల్లో ఎనిమిది మందిని తోడేళ్ల మంద బలి తీసుకుంది. వారిలో ఏడుగురు చిన్నారులు, ఒక మహిళ ఉన్నారు. పదుల సంఖ్యలో తోడేళ్ల దాడిలో గాయపడ్డారు. మనుషులను తినడం అలవాటైన తోడేళ్ల నుంచి గ్రామస్తులను రక్షించేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రంగంలోకి దిగింది. తోడేళ్లను పట్టుకోవాలని నిర్ణయించిన ప్రభుత్వం ఈ కార్యక్రమానికి ఆపరేషన్ భేడియా అని పేరు పెట్టింది. ఈ క్రమంలో ఆపరేషన్ చేపడుతోంది. ఇప్పటికీ నాలుగు తోడేళ్లను పట్టుకోగా మరో రెండింటి కోసం గాలిస్తోంది. యూపీలోను Bahraich జిల్లాలో తోడేళ్లు వణుకు పుట్టిస్తున్నాయి. ఇప్పటి వరకు తోడేళ్ల దాడిలో తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. వీళ్లలో ఏడుగురు చిన్నారులే ఉన్నారు. దాదాపు ముప్పై ఐదు మందికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో స్థానికులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. తోడేళ్లు ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చి తమపై దాడి చేస్తాయో అని భయపడుతున్నారు. రెండు నెలలుగా ఇదే పరిస్థితి నెలకొందంటే అతిశయోక్తి లేదు. దీంతో రంగంలోకి దిగిన అటవీ శాఖ అధికారులు ఆ తోడేళ్లను పట్టుకునే పనిలో నిమగ్నమయ్యారు. మొత్తం ఆరు తోడేళ్లు దాడులు చేస్తున్నట్టు గుర్తించిన అధికారులు వీటిలో నాలుగింటిని ఇప్పటికే బంధించారు. ఆపరేషన్ భేడియా పేరుతో తోడేళ్ల కోసం వేట కొనసాగుతోంది. మరో రెండు తోడేళ్ల ఆచూకీ ఇంకా దొరకలేదు. ఫలితంగా స్థానికులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.
కిల్లర్ తోడేళ్ల పని పట్టేందుకు అటవీ శాఖ అధికారులు సూపర్ ప్లాన్ వేశారు. తోడేళ్లు చిన్నారులపైన ఎక్కువగా దాడులు చేస్తుండటంతో ఆపరేషన్ భేడియాలో భాగంగా టెడ్డీ బేర్లతో తోడేళ్లకు స్కెచ్ వేస్తున్నారు. ఫారెస్ట్ అధికారుల ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలి మరి. ఇది ఇవాల్టి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.